నెల్లూరు నగరంలోని బొల్లినేని హాస్పిటల్ మెయిన్ రోడ్లో గ్రైన్ స్క్వేర్ థియేటర్ ప్రక్కన నూతన బిర్యానీ దర్బార్ మూడో బ్రాంచ్ ప్రారంభానికి ముఖ్య అతిథులుగా తెలుగుదేశం పార్టీ రాష్ట్ర నాయకులు కోటం రెడ్డి గిరిధర్ రెడ్డి మాజీ మేయర్ భానుశ్రీ చాట్ల చక్రవర్ధన్ రెడ్డి నూకరాజు మదన్ కుమార్ రెడ్డి పాల్గొని బిర్యానీ దర్బార్ అధినేతలు మహేష్ రాఘవేంద్ర బంధుమిత్రులతో కలిసి అట్టహాసంగా బిర్యానీ దర్బార్ మూడవ బ్రాంచ్ ని ప్రారంభించారు ఈ ప్రారంభానికి విచ్చేసిన ముఖ్య అతిథులకు శాలువార్లతో ఘనంగా సత్కరించి పుష్పగుచ్చాలు అందజేసి ఘన స్వాగతాన్ని పలికారు ఈ సందర్భంగా బిర్యానీ దర్బార్ అధినేతలు మహేష్ రాఘవేంద్రలు మాట్లాడుతూ నెల్లూరు నగరంలోని హరినాథ్పురం వేదాయపాలెం ప్రాంతాలలో బిర్యానీ దర్బార్ బ్రాంచ్లు ఉన్నాయని మూడో బ్రాంచ్ ని నెల్లూరు నగరంలోని రైన్ స్క్వేర్ థియేటర్ ప్రక్కన ప్రారంభించడం జరిగిందని అన్నారు బిర్యానీ దర్బార్ మూడో బ్రాంచ్ ప్రారంభానికి విచ్చేసిన ముఖ్య అతిథులందరికీ పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు ఈ బిర్యానీ దర్బార్లో కస్టమర్లు రుచులు నచ్చే విధంగా సాదా బిర్యానీ చికెన్ బిర్యానీ బకెట్ బిర్యానీ అందుబాటులో ఉన్నాయని ప్రజలందరూ బిర్యానీ దర్బార్ ఆదరించాలని కోరారు ఈ కార్యక్రమంలో కృష్ణ చైతన్య ప్రవీణ్ రాజు శ్రీ మోహన్ సాయి బిర్యానీ దర్బార్ సిబ్బంది పాల్గొన్నారు నెల్లూరు నగరంలోని బొలినేని సెంటర్ ఎంజీ మాల్ ఆనుకొని రైన్ స్క్వేర్ సినిమా పక్కన బిర్యానీ దర్బార్ మూడవ బ్రాంచ్ ని సోదరులు రాఘవేంద్ర మరియు మహేష్ వారి సారథ్యంలో ఈరోజు నెల్లూరు రూరల్ తెలుగుదేశం పార్టీ రాష్ట్ర నాయకులు కోటం రెడ్డి గిరిధరెడ్డి గారు మరియు నెల్లూరు నగర మాజీ మేయర్ భానుశ్రీ గారి చేతుల మీదుగా ఈ కార్యక్రమానికి ఇది ప్రారంభోత్సవం జరిగింది వారు ఇప్పటికే రెండు బ్రాంచులు వేదాయపాలెం హరినాథపురంలో పెట్టి ఉన్నారు ఇది మూడో బ్రాంచ్ వాళ్ళది నెల్లూరు నగర ప్రజలకు మంచి రుచికరమైనటువంటి బిర్యానీని అందించాలని సదుద్దేశంతో ఈ వ్యాపారాన్ని ప్రారంభించి వాళ్ళు దినదినాభివృద్ధి చెందుతూ ఇది మూడో బ్రాంచ్ పెట్టారు కావున ఆల్రెడీ వాళ్ళు కొత్తది కాదు ఇది ఇప్పటికే రెండు బ్రాంచ్లు ఉన్నాయి కాబట్టి ఈ ప్రాంత వాసులందరూ కూడా ఒకసారి మన బిర్యానీ దర్బార్ని చూసి విచ్చేసి మీ దాంట్లో ఉన్నటువంటి బిర్యానీని ఒకసారి టేస్ట్ చేయవలసిందిగా కోరుకుంటూ వారు మరిన్ని బ్రాంచ్ లు పెట్టాలని ఆ భగవంతుని కోరుకుంటూ ఈ రోజు మనం ఇక్కడ జీటీ రోడ్ లో బిర్యానీ దర్బార్ అనే ఒక బిర్యానీ సెంటర్ ని ఇక్కడ గొప్ప ప్రారంభోత్సవ కార్యక్రమంలో పాల్గొనడం చాలా సంతోషంగా ఉంది ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మన తెలుగుదేశం పార్టీ రాష్ట్ర సీనియర్ నాయకులు కోటం రెడ్డి గిరిధర్ రెడ్డి గారికి బిర్యానీ దర్బార్ తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ బిర్యానీ దర్బార్ అనేది ఈరోజు ఇక్కడ జీటీ రోడ్ లో మూడో బ్రాంచ్ గా ఈరోజు స్టార్ట్ చేయడం చాలా సంతోషంగా ఉంది ఈరోజు మా స్నేహితులు మహేష్ అదేవిధంగా రాఘవేంద్ర ఇద్దరు కలిసి గత ఒకటిన్నర సంవత్సరంగా నెల్లూరులో హర్నాథ్పురంలో బిర్యానీ హబ్ స్టార్ట్ చేసి తర్వాత మనకి ఇక్కడ డైకాస్ రోడ్ ెం దగ్గర కూడా రెండో బ్రాంచ్ స్టార్ట్ చేసి ఈ రోజు చాలా అత్యంత తక్కువ కాలంలోనే మూడో బ్రాంచ్ గా రావడం అనేది చాలా గొప్ప విషయం ఈ రోజు మనం మనందరికి తెలుసు నెల్లూరు అంటే రియాజ్ రేష్మా అనేది బిర్యానీకి చాలా ప్రాముఖ్యత అలాంటి రియాజ్ రేష్మా కూడా ఈరోజు వాళ్ళతో పోటీ పడి ఈ రోజు హర్నాథపురంలో నారాయణ మెడికల్ కాలేజ్ స్టూడెంట్స్ కావచ్చు నారాయణ ఇంజనీరింగ్ స్టూడెంట్స్ కావచ్చు అక్కడ ఉన్న చుట్టుపక్కల ప్రాంతాల ప్రజలకు కావచ్చు బిర్యానీకి హబ్ ఏదంటే అది బిర్యానీ దర్బార్ అలాంటి బిర్యానీ దర్బార్ ఒక ఒక గొప్ప అనుభవంతో ఒక ఈ రోజు ఒకటిన సంవత్సర కాలంలోనే మూడో బ్రాంచ్ తెరవడం అనేది చాలా గొప్ప విషయం ఈ వెనకాతల చాలా కృషి ఉంది కేవలం ఇది ఒకటిన సంవత్సరం కృషి మాత్రమే కాదు ఈ వెనకాతల పది సంవత్సరాల పైన చెన్నైలో కూడా రెస్టారెంట్స్ ఓపెన్ చేసి అక్కడ దాంట్లో ఒక మంచి అనుభవాన్ని సంపాదించి నెల్లూరు ప్రజలకి ఒక మంచి రుచికరమైన శుచికరమైన బిర్యానీని అందించాలని వాళ్ళకి ఒక టేస్టీ బిర్యానీ అందించాలని డిఫరెంట్ టైప్స్ ఆఫ్ బిర్యానీ అందించాలని ఒక ఫాస్టెస్ట్ గ్రోయింగ్ బిర్యానీ సెంటర్ గా వస్తున్న బిర్యానీ హబ్ ని అందరూ కూడా ఆదరించాలి ప్రతి ఒక్కరు మనకి ఈ జీటీ రోడ్ లో ఆ ఇది ఇక్కడ ఉన్న ఎంజీ మాల్ కావచ్చు రెయిన్ స్క్వేర్ మాల్ కి ఎంతో మంది ప్రజలు ఎంటర్టైన్మెంట్ పర్పస్ కోసం వస్తుంటారు వాళ్ళందరికి కూడా ఈ బిర్యానీ హబ్ అనేది ఒక మంచి క్వాలిటీ బిర్యానీ అందించి అదే బిర్యానీ లో కూడా మనం రెగ్యులర్ గా హైదరాబాద్ బిర్యానీయే కాదు ఇక్కడ రాయలసీమ బిర్యానీ కావచ్చు విధంగా ఇంకా ఎన్నో నెంబర్ ఆఫ్ నైన్టీ నైన్ టైప్స్ ఆఫ్ డిఫరెంట్ వెరైటీస్ ఆఫ్ బిర్యానీ కూడా ఇక్కడ అందించడం అనేది చాలా గొప్ప విషయం సో ఈ బిర్యానీ హబ్ అనేది బిర్యానీ దర్బార్ అనేది ప్రజలకి ఎప్పుడు కూడా క్యాటరింగ్ సర్వీసెస్ కూడా అందిస్తూ మరింత ముందుకి వెళ్లాలని కోరుకుంటూ ఈ బిర్యానీ దర్బార్ టీం ని మనస్ఫూర్తిగా అభినందిస్తూ వీళ్ళకి భగవంతుడు రాబోయే రోజుల్లో ఈ బిర్యానీ దర్బార్ అనేది ఒక పెద్ద ఫాస్టెస్ట్ గ్రోయింగ్ ఫుడ్ అవుట్లెట్ గా బిర్యానీ అవుట్లెట్ గా గ్రో అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను బిర్యానీ దర్బార్ సక్సెస్ఫుల్ గా మూడో బ్రాంచ్ ని ఓపెన్ చేశామండి మీరు ఇచ్చిన ఈ ఆదరణకి అందరికీ కృతజ్ఞతలు అండి అదే విధంగా అందరూ దీన్ని కూడా సక్సెస్ఫుల్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం మా బ్రదర్స్ ఇద్దరిని మీరు ఆశీర్వదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం